ఇటీవలే టీడీపీని వీడి వైసీపీలో చేరిన అనకాపల్లి ఎంపీ అవంతి శ్రీనివాస్ మరోసారి ముఖ్యమంత్రి చంద్రబాబుపై విమర్శలు గుప్పించారు. మాజీ మంత్రి దాడి వీరభద్రరావు శనివారం వైసీపీలో తిరిగి చేరిన సందర్భంగా hyderabad లోని ఆ పార్టీ కార్యాలయంలో అవంతి మీడియాతో మాట్లాడతారు. చంద్రబాబుకు సవాల్ విసిరారు. బాబు సురక్షితమైన నియోజకవర్గాన్ని చూసుకొని తన కుమారుడు లోకేష్ను భీమిలికి పంపుతున్నారని ఆయన విమర్శించారు. దమ్ముంటే చంద్రబాబు భీమిలి నుంచి పోటీ చేయాలని, అయినా లేదా లోకేష్ ఎవరు పోటీ చేసినా గెలుపు తనదేనని మీసం మిలేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మార్పును కోరుకుంటున్నారని, గెలుపు వైసీపీదేనని ఉద్ఘాటించారు. చంద్రబాబుకు ప్రజలు 3 సార్లు అవకాశం ఇచ్చినా తాను అయోమయానికి గురవుతూ ప్రజలను అయోమయానికి గురి చేస్తున్నారని అవంతి విమర్శించారు. టీడీపీ హయాంలో ఓ సామాజిక వర్గానికి మాత్రమే లబ్ధి చేకూరుతుందని, చంద్రబాబు అబద్ధాలతో ప్రజలు విసిగిపోయారని ధ్వజమెత్తారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ను తిట్టి బీజేపీతో పొత్తు పెట్టుకున్న చంద్రబాబు ఇప్పుడు కమలం పార్టీని తిడుతూ హస్తంతో జత కడుతున్నారని ఎద్దేవా చేశారు. అంతేకాదు, ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో మొదటి నుంచి వైసీపీనే పోరాటం చేస్తుందని, జగన్ సీఎం అయితే గాని రాష్ట్రానికి న్యాయం జరగదని ప్రజలు భావిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. కాగా భీమిలి నుంచి టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించిన అవంతి శ్రీనివాస్కు చంద్రబాబు భరోసా ఇవ్వకపోవడం వల్లే ఆయన పార్టీని వీడారనే ప్రచారం జరిగింది. తాజాగా భీమిలి నుంచి లోకేష్ పోటీ చేస్తున్నట్లు వార్తలు వస్తున్న వేళ అవంతి స్పందించారు. విశాఖపట్నం జిల్లాలో 8 మంది సిట్టింగ్లకు మళ్లీ అవకాశం ఇస్తున్నట్లు శుక్రవారం జరిగిన సమీక్షల్లో చంద్రబాబు వెల్లడించారు. కానీ భీమిలి నియోజకవర్గాన్ని పెండింగ్లోనే ఉంచారు. దీంతో గంటా విశాఖ ఉత్తరం నుంచి, లోకేష్ బాబు భీమిలి నుంచి బరిలోకి దిగుతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. భీమిలి నుంచి చంద్రబాబు పోటీ చేసిన తన కొడుకు లోకేష్ బాబు పోటీ చేసినా కూడా దారుణంగా ఓడిపోతారని అంటూ మీసం మిలేసి మరీ చెప్పారు అవంతి. ఖచ్చితంగా Ysrcp పార్టీయే 100కు 100% గెలుస్తుందని వారన్నారు. చూడాలి మరి ఎవరి భవిష్యత్ ఎలా ఉంటుందో.